నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. telangana కు సంబంధించి మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా వెలువడినటువంటి పరిస్థితి. సో telangana లో ఉన్నటువంటి మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను బరిలోకి దింపాలి అని చెప్పేసి congress పార్టీ భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో అందుకు కావాల్సినటువంటి అభ్యర్థుల ఎంపికపై కొంత కసరత్తు చేస్తా ఉంది. రెండు స్థానాలకే congress సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా మూడు స్థానాల్లో పోటీకి ప్రయత్నిస్తుంది అనే వార్తలు కూడా కొంత రావడం brs పార్టీలో గుబులు మొదలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ చేస్తారేమో అన్న భయం కూడా కొంత గులాబీ పార్టీకి సంబంధించినటువంటి ఆ పెద్దలకు వెంటాడుతుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ మధ్య ఏదైతే ఐదుగురు brs ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన నేపథ్యంలో చాలా మంది గులాబీ నేతలు కూడా congress లో చేరేందుకు కొంత సానుకూలంగా ఉన్నారనే ప్రచారం కూడా కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి. అయితే సమయం సందర్భం చూసుకొని brs ఎమ్మెల్యేలు కొంత పార్టీలో చేర్చుకోవాలని చెప్పేసి కూడా congress అధిష్టానం కొంత భావనలో ఉన్నట్టుగా కూడా కొంత టాక్ అయితే కొంత విస్తృత స్థాయిలో నడుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రాష్ట్రంలో మూడు రాజ్యసభ స్థానాల్లో congress గెలవాలంటే మాత్రం అదనంగా ఖచ్చితంగా ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం ఉన్నటువంటి పరిస్థితి. సో congress కు ఇప్పుడున్నటువంటి సంఖ్యాబలంకరంగా రెండు మాత్రమే గెలుచుకున్నటువంటి పరిస్థితి. కానీ congress ఆ మేరకు brs పార్టీ ఎమ్మెల్యేలు congress అభ్యర్థికి ఓటు వేస్తారా అనే చర్చ కూడా సాగుతున్నటువంటి పరిస్థితి జరుగుతోంది. సో brs పార్టీని మానసికంగా ఇబ్బంది పెట్టేందుకే మూడవ అభ్యర్థిని బరిలోకి దింపాలని congress పార్టీ భావిస్తుంది అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో కొంత రాజకీయ సంబంధించిన నాయకులు విశ్లేషకులు అంటున్నటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో congress మూడు స్థానాలకు పోటీ చేస్తే తమ ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ కు పాల్పడతారేమోనన్న భయం కూడా brs పార్టీ పెద్దలకు పట్టుకున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఎమ్మెల్యేల కదలికలపై ఆ పార్టీ పెద్దలు కూడా కొంత ఇప్పటికే నిఘా పెట్టినట్టు కొంత సమాచారం అందుతుంది. ఒకవేళ ఎన్నికలు ఏకగ్రీవం కాకుండా పోటీ జరిగితే మాజీ సీఎం కేసీఆర్ ఎమ్మెల్యేలతో ప్రత్యేక మీటింగ్ నిర్వహించి ఓటింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించే ఛాన్స్ ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో ఓటింగ్ సమయంలో పార్టీ నియమించినటువంటి ఏజెంట్కు బ్యాలెట్ పేపర్లు చూపించాలి. సో దీనితో క్రాస్ ఓటింగ్కు పాల్పడిన ఎమ్మెల్యేలకు సంబంధించి ఈజీగా గుర్తుపట్టే ఛాన్స్ ఉంటుందని చెప్పేసి కూడా పార్టీ వర్గాల్లో కొంత చర్చ అయితే నడుస్తోంది. ప్రధానంగా congress పార్టీ మాత్రం మూడు స్థానాలపై కన్ను వేసినట్టుగా కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే ఉన్నటువంటి మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించి ఉన్న రెండు ఏవైతే congress పార్టీ ఖచ్చితంగా గెలిచేటటువంటి రాజ్యసభ స్థానాలు ఉన్నాయో ఇందులో ఒకటి ఏఐసిసికి కేటాయించాలి అని చెప్పేసి ఇప్పటికే ఏఐసిసి అగ్రనాయకత్వం కోరినటువంటి పరిస్థితి. మిగతా ఒక దాని నుంచి ఆ రాష్ట్ర స్థాయి ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో రాజ్యసభకు వెళ్ళాలి అని ఆశిస్తున్నటువంటి నాయకులు వీళ్ళందరినీ పంపించేటువంటి పరిస్థితి ఉంది. సో మూడవ స్థానం కనుక ఖచ్చితంగా గెలుచుకోగలిగితే మాత్రం రాజ్యసభకు ఆ రాష్ట్రం నుంచి ఇద్దరిని పంపించే అవకాశం ఉంటుంది. దీనికి ఇప్పటి నుంచే ఆ కసరత్తు congress పార్టీ మొదలు పెట్టింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనితో పాటు ఏఐసిసి మరొక ప్రతిపాదన పెట్టింది అని కూడా కొంత వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్రం నుంచి ఏదైతే కన్నయ్య కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయనను రాష్ట్రం నుంచి రాజ్యసభకు పంపించే అవకాశం కొంచెం చూడాలి అని చెప్పేసి కూడా ఆలో ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం మీద రెండు కనుక ఏఐసిసికి ఇవ్వాలని కూడా ఒక ప్రతిపాదన వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి రాష్ట్ర నాయకత్వం కూడా కొంత ఆచితూచి అడుగులు వేస్తుందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్యసభకు సంబంధించి రెండు ఏఐసిసికి అప్పగిస్తే కొంత రాష్ట్రంలో ఇటు brs నుంచి కొంత వ్యతిరేకత ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. మొత్తం telangana పాలన మొత్తం ఢిల్లీకి అప్పగించాలనే ఒక అపవాదం వస్తుంది కాబట్టి అలా చేయకూడదు, కేవలం ఒకటి మాత్రమే అప్పగించాలనే ఆలోచనలో ఉంది. ఇక మిగతా రెండు స్థానాలు అంటే ఒకటి గెలుచుకునే స్థానం, మరొకటి brs స్థానాన్ని కైవసం చేసుకోవాలని పావులు కదుపుతున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ యొక్క అంశమే ఇప్పుడు brs పార్టీకి కొంత తలనొప్పిగా మారింది అని చెప్పేసి కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.